జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరికీ కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేది, కొంచెం అందరికీ తెలిసిందే చెప్పుకుందాం. ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇవాళ చిరంజీవి గారి వైఫ్ సురేఖ గారి గురించి మాట్లాడుకుందాం. ఆవిడ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను నేను అంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఫ్యామిలీలు ఎలా ఉంటున్నాయి, ఎలా మనుషులు ప్రవర్తిస్తున్నారు, ఎలాంటి మనుషుల మధ్యలో మనం ఉంటున్నాము అనేది మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ఎలాంటి మనుషుల మధ్యలో అంటే, కోడలంటే అత్తగారికి పడిపోవడం, అత్తగారంటే కోడలికి పడకపోవడం, మరుదులంటే వదిన గారికి పడిపోవడం, వదినంటే మరుదులకు పడిపోవడం, మరదలంటే బావగారికి పడకపోవడం, ఇవన్నీ చూస్తున్నాం మన కళ్ళతో. హస్బెండ్ల దగ్గరికి వచ్చేసరికి భార్యలు చొరవ తీసుకుని మీ తమ్ముళ్ళకి ఎక్కువ చేయటం ఏంటి అని, వదినంటే మీ అన్నయ్య దేంట్లో ఎక్కువ అని చెప్పి మీ అన్నయ్యకి నువ్వు వెళ్ళి కాళ్ళకు దండం పెడుతున్నావు, మీ అన్నయ్య విషయంలో నువ్వు ఎందుకు ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి భార్యలు క్వశ్చన్ చేస్తున్న ఇళ్ళు ఎక్కువ చూస్తున్నాం మనం. మా బాబాయిలు కూడా సేమ్ నాగబాబు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అన్నయ్య గురించి ఎలా ఉంటారో అలా ఉండేవాళ్ళండి. అవే గుర్తుకొస్తున్నాయి నాకు. మా బాబాయిలు సేమ్ అలా ఉండేది ఫ్యామిలీ అంతా. మా అమ్మగారు కూడా సురేఖ గారు లాగా ఎవరు ఏది మాట్లాడినా ఏం చేసినా మా నాన్నగారికి వచ్చి ఏ రోజు మీ తమ్ముళ్ళు అలాగా, మీ తమ్ముళ్ళు ఇలాగా, లేకపోతే వాళ్ళలాగా వీళ్ళలాగా తంపులు చెప్పడం ఇలాంటివి చేసేవాళ్ళు కాదు అసలు. ఇప్పుడు ఆఖరికి నాతో సహా నేను ఏదైనా నొచ్చుకుంటే వెంటనే ఏం చేస్తాం, ఆవిడ ఇలా మాట్లాడటం తప్పు కదా, ఇలా అంటం తప్పు కదా, ఇలా చేయటం తప్పు కదా అని మనం ఎవరైనా మాట్లాడతాం. మాట్లాడిన మనుషులు అంటూ ఉండరు. కానీ సెలబ్రిటీలని చూసేసరికి మనం సెలబ్రిటీల విషయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి, వాళ్ళు వేసుకున్న బట్టలు, వాళ్ళు కొనుక్కున్న బట్టల షాపుల్లో చీరలు, లేదంటే వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తుంటే ఆ ఊర్లు మనం వెళ్ళాలనో కాకుండా మోడ్రన్ లైఫ్లో కూడా కుటుంబ విలువలకి అర్థం చెప్తున్నారు సురేఖ గారు అంట నేను. వాళ్ళ అమ్మాయిల పర్సనల్ ప్రాబ్లం ఎవరు మాట్లాడకూడదు, ఎవరు కర్మని ఎవరు తప్పించలేరు, ఎవరు లైఫ్లో జరిగేదాన్ని ఎవరు తీయలేరండి, అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయం. కానీ తన జాయింట్ ఫ్యామిలీ వచ్చేసరికి ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు, అత్తగారు మామగారు బాధ్యత అప్పటికే డబ్బున్న సురేఖ గారు తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. చిరంజీవి గారు ఎంత హీరో అయినా ఆవిడ అప్పటికే డబ్బున్న ఆవిడ, అల్లు రామలింగయ్య గారి కూతురు అవటం వల్ల, అల్లు అరవిందు చెల్లెలు గారు అవటం వల్ల ఈ రోజుకి చూసారా, బన్నీ విషయంలో గొడవలు అంటారు, వాళ్ళ కుటుంబ విషయాల్లో గొడవలు అంటారు. ఏదున్నా మేనల్లుడు జైలుకి వెళ్ళంగానే ఆవిడ వెళ్ళి ఆ కుటుంబానికి వెంటనే అండగా నిలబడటం, అటు ఇంట్లో మేనత్త పోర్షను ఎలా ఉండాలో, మేనత్త ఎలా ఉంటే ఆ కుటుంబానికి అండో అని చెప్పి వెంటనే వెళ్ళి అక్కడ నుంచుంది.
అలాగే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారికి కొన్ని కొన్ని రోజుల్లో గ్యాపులు వస్తే నాగబాబు గారు స్టేజ్ ఎక్కేసి వాడు రాడు మా అన్నయ్య ఫంక్షన్కి, వాడిని ఎన్నోసార్లు రమ్మంటాం, అయినా వాడు రాడు, ఏం చేయమంటారు, మేము పిలుస్తూనే ఉంటాం, అది ఇదని చెప్తారు. ఆయనకి ఎక్కడో పార్టీల విషయాల్లోనో ఇంట్లో పర్సనల్ విషయాల్లోనో కొంచెం ఉండొచ్చు, కానీ ప్రేమ అనేది అన్నదమ్ముల మధ్యన ఉంటుంది కదండి. ఆ ప్రేమను ఎవరు తీసేయలేరు. అన్నదమ్ముల మధ్యలో ఉన్న ప్రేమని ఎటువంటి పరిస్థితుల్లో మధ్యలో ఎంతమంది వచ్చినా తీయలేరు. అన్న కోసం తమ్ముడు ఏదైనా చేస్తాడు, తమ్ముడు కోసం అన్న ఏదైనా చేస్తాడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. మధ్యలో ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఉంటారు చూసారా, ద గ్యాప్ని పెంచడమే తప్ప దాన్ని సరిచేయాలి అనుకోకపోవడం లేడీస్ తప్పు అంట నేను ఎప్పుడైనా సరే. అటు అన్నగారు పెళ్ళం ఉంటే ఆవిడ తప్పు, ఇటు తమ్ముడు పెళ్ళం ఉంటే ఈమె తప్పు ఉంటుంది తప్ప ముగుళ్ళని బట్టి భార్యలు ఉండటం అనేది కరెక్ట్ కాదు అని చెప్తా. సురేఖ గారి విషయంలో అదే జరిగింది. వాళ్ళ అన్నదమ్ములు ఎలాగన్నా ఉండని, ఏదన్నా చేయని, తను మాత్రం మరుదులిద్దరినీ తన కొడుకులుగా భావించి పెంచుకొచ్చింది. ఎన్నోసార్లు వాళ్ళకి డబ్బులు ఇచ్చింది, అండగా నిలబడింది. వాళ్ళు ఏదీ పైకి రాని రోజుల్లో ఆవిడ ఇంట్లో ఉంచుకుని వాళ్ళ పిల్లలతో పాటు సమానంగా చూసుకుంది. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా అన్నగారి దాకా తీసుకెళ్లకుండా చాలా గొప్పగా ఇల్లు మెయింటైన్ చేసుకొచ్చిన సురేఖ గారికి ధన్యవాదాలు చెప్పాలండి మనందరం. మీ అందరికీ నచ్చితేనే. ఇలాంటి ఒడిదుడుకులున్న ఫ్యామిలీల మధ్యలో అలాంటి ఫ్యామిలీ ఉంది అంటే గొప్పే కదా. ఏ ఫంక్షన్ అయినా ఆడపడుచుల్ని, ఆడపడుచు ముగుళ్ళని, వాళ్ళ పిల్లల్ని పిలిపించి చక్కగా సెలబ్రేషన్ చేయటం అంటే ఎంత గొప్ప విషయం చెప్పండి. సంక్రాంతి పండక్కి ఏ కూతుర్ని అల్లుడిని వాళ్ళ ఇళ్ళకి వాళ్ళే పిలుచుకోవట్లా. అలాంటిది 80 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన చిరంజీవి గారు ఇంకా వాళ్ళ చెల్లెళ్ళని, వాళ్ళ చెల్లెళ్ళ పిల్లల్ని, వాళ్ళని వీళ్ళని చూడటం. సాయి ధర్మతేజ్కి యాక్సిడెంట్ అయితే మేనమామలు స్పందించిన విధానం చూసాం కదా మనం, ఎంత ఇదిగా ఏడ్చారో, ఎంత గొడవ చేశారు. కుటుంబ విలువలతో కూడుకున్న చిరంజీవి గారి ఫ్యామిలీ నాకెందుకో చాలా నచ్చిందండి. అందులో పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎలక్షన్లో గెలిచిన తర్వాత వాళ్ళ అన్నయ్య కాళ్ళకి దండం పెడుతుంటే పవన్ కళ్యాణ్ గారి భార్య రియాక్షన్ నాకు ఇంకా ఎక్కువ నచ్చింది. ఒక గుళ్ళోకి వెళ్ళి దేవుడి దగ్గర సాష్టాంగ నమస్కారం హస్బెండ్ పెడుతుంటే భార్య ఎలా మురిసిపోతుందో అలా వాళ్ళ అన్నయ్య గారికి పెడుతుంటే వాళ్ళ భర్త అలా మురిసిపోయింది ఆవిడ. అలాగే తమ్ముణ్ణి పూల వర్షం కురిపించి పెద్ద పెద్ద దండలు తెప్పించి ఆయన తమ్ముణ్ణి రిసీవ్ చేసుకునే విధానం నాకు ఇంకా గొప్పగా అనిపించింది. 5 లక్షల రూపాయలు ఏదో డిస్నీ పెన్ ఏదో గిఫ్ట్గా ఇచ్చారని అంటూ ఉంటారు. నాకు దాని గురించి తెలియదు ఖరీదెంతో. సేమ్ నాగబాబు గారు కూడా మొన్న ఎమ్మెల్సీలో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మళ్ళీ అన్న వదిన్ని కలిసి వదిన్ని చక్కగా కౌగులించుకుని మరిదిని చక్కగా కొడుకు కంటే ఎక్కువగా పట్టుకుని, ఎప్పుడైనా రామ్ చరణ్ గారిని అంత ఇదిగా పెట్టుకుని దగ్గరగా ఫోటో ఉన్నాయో లేదో కానీ సురేఖ గారిది నాగబాబు గారు పవన్ కళ్యాణ్ అంటే ఆవిడకి అంత ప్రేమ అభిమానాలు. చూసారా, ఏ వదిన కన్నా ఉన్నాయండి ఈ రోజుల్లో? మరిది నన్ను వదిన అని పిలవలేదని చాడీలు చెప్పటం, లేకపోతే నేను భోజనం పెడితే తిన్నని చెప్పటం, నేను వండిన వంట తినని చెప్పటం, నేను వస్తే లేచి వెళ్ళిపోయాడని చెప్పటం, లేకపోతే ఇంకెక్కువ తగాదాలు పెట్టడం, ఇంకెక్కువ గొడవలు పెట్టడం, ఇవే కదా కుటుంబాల్లో మనం చూస్తున్నాం. అన్నిళ్లలో అన్నదమ్ముల్ని కలిపే ఉద్దేశాలు ఏ కుటుంబాల్లోనూ ఉన్నాయా? మాటలు చెప్తే సరిపోదు. సురేఖ గారిలాగా ఎవరన్నా ప్రవర్తించారు ఎప్పుడన్నా? వాళ్ళ అన్నదమ్ములు ఎలాగైనా కొట్టుకుచావని నేను మాత్రం మరుదులకి సపోర్ట్ అన్నవాళ్ళే ఉన్నారా? నేను మా అమ్మగారి తర్వాత మళ్ళీ ఆవిడ్ని చూస్తున్నాను. సేమ్ కుటుంబం విలువలకి గుర్తించిన మనుషులు అని చెప్తా నేను. ఆడపడుచులను చూసుకోవడం, నోరారా పలకరించడం, మిమ్మల్ని వద్దనుకున్న తమ్ముళ్ళ దగ్గరికి మీరు వెళ్ళటం ఏంటి, వాళ్ళు మన ఇంటికి రావడం ఏంటి, మన ఇంటికి వచ్చి ఇలా అలగడం ఏంటి, ఇలా చేయటం ఏంటి, ఏమీ ఉండవు వాళ్ళ ఇంట్లో డిస్కషన్స్. ఏది ఉన్నా సరే మరుదులంటే ప్రాణంగా ఉండటం అనేది ఒక వదిన చాలా గొప్ప విషయం. ఇంకా అత్తగారి దగ్గరికి వద్దాం. ఎంత చెప్పినా సరే కోడలు బంగారం, నా కోడలు ఇంతమందిని చూసుకుంటూ రావడం అనేది ఎంత విషయం చెప్పండి. చిరంజీవి గారు పెళ్లి చేసుకుని 5 పిల్లల్ని, 2 తమ్ముళ్ళని, 2 చెల్లెళ్ళని, తల్లిని తండ్రిని తీసుకుని ఆవిడకి అప్పచెప్పారు బాధ్యత. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఆవిడ కంటికి రెప్పలాగా కుటుంబాన్ని కాపాడుకుంటూ చాలా గొప్పగా, చాలా మర్యాదపూర్వకంగా ఏ మీటింగ్ జరిగినా మా వదిన తర్వాతే అని చెప్పించింది ఆవిడ. అంత గ్రేట్ అంట నేను. ఏ మనిషి ఒక్కసారి అభిప్రాయం మారదు ఏ మనిషి మీద, అది ఎప్పుడు ఒకే రకంగా ఒక మనిషి మీద ఉండటం అనేది చాలా గొప్ప విషయం అంట నేను. అవునా కదా? ఈ రోజు నుంచి మీ ఇంట్లో కానీ ఎవరింట్లో అయినా సరే ఏ తగాదాలు ఉన్నా ఆడవాళ్ళ గ్యాప్ని ఫిల్ చేయండి. అందరింట్లో ఉండే సమస్యలే అని చెప్పండి. అందరింట్లో తగాదాలు ఉంటాయి, మన ఇంట్లో ఉన్నాయి అని చెప్పండి. భర్త రాగానే ఒకటికి నాలుగేసి చాడీలు చెప్పి, భర్త కనపడంగానే ఇంకొక నాలుగేసి చెప్పి, అత్తగారి మీద చెప్పి, మామగారి మీద చెప్పి, మరుదుల మీద చెప్పి, ఆడపడుచు మీద చెప్పి, దగ్గరుండి పోట్లాడి పెట్టించి తిట్టించి, ఇలాంటి లక్షణాలు పనికిరావు. ఎక్కడన్నా మీ కళ్ళ ముందు తప్పు జరుగుతోంది అన్నప్పుడు మీ హస్బెండ్ అయినా సరే నోరు మూసుకోమని చెప్పండి. ఆవిడ నీకు అక్క, ఆవిడ నీకు చెల్లెలు, వాడు నీకు తమ్ముడు, వీడు నీకు అన్నయ్య, ఆవిడ నీకు మరదలు, ఈవిడ నీకు వదిన, అందరూ నోర్లు మూసుకోండి, మన సంబంధం ఒకటే, ఇట్లాగే ఉండాలి అని చెప్పండి. అలాంటప్పుడే జాయింట్ ఫ్యామిలీ మంచిగా ఉంటుంది. ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఒకే ఇంట్లో ఉండక్కర్లేదు, వేరువేరుగా ఉన్నా సరే మనందరం కలిసిన చోట మంచి వాతావరణం ఉంటే పిల్లలు కూడా మంచిగా పెరుగుతారు. ఎప్పుడు చూడరా అన్నదమ్ములు కొట్టుకు చేస్తారు, వాళ్ళకే సఖ్యత లేనప్పుడు మనం ఆస్తికా చేయడానికి ఏంటని ఒకడు అనుకుంటాడు. ఇంట్లో పిల్లలు కూడా మా బాబాయ్కి మా పెదనాన్నకి పడదురా, మా పెద్దమ్మకి మా పిన్నికి పడదురా, లేకపోతే మా మేనత్త మా ఇంటికి రాదురా, మా పిన్నులు మంచివాళ్ళు కాదురా, మా పెద్దమ్మ మంచిది కాదురా, ఇలా చెప్పుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ పోతుంటే ఆ కుటుంబాలు సరిగ్గా ఉండవు. అందుకని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. అవన్నీ సరి చేసుకుంటే మంచి కుటుంబం చిరంజీవి గారు లాంటి కుటుంబం అవుతుంది. వాళ్ళ ఇంట్లో గ్యాపులు లేవా? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రోజులు మాట్లాడలేదు, ఎన్ని రోజులు ఇదవ్వలేదు. కానీ ఏం చేశారు వాడు వదిన గారు? అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆవిడింటికే రప్పించుకుని ఆవిడ కాళ్ళకి దండం పెట్టించుకుని, వదినా నువ్వు తప్ప జీవితంలో నాకు ఇంకోళ్ళు లేరు అని చెప్పేటట్టు కుటుంబాన్ని నడుపుకొచ్చింది. అది గొప్పతనం. నువ్వు ఏమీ చేయకుండా కుటుంబానికి వచ్చి తిని కూర్చుని ప్రతి ఒక్కళ్ళు నీ ఇంటికి రావాలి, నీ కాళ్ళకి దండం పెట్టాలి, నిన్ను వదినా అని పిలవాలి, లేకపోతే నేను ఇంకోటి చేయాలి, లేదంటే నువ్వు ఇంకో పని చేయాలి, లేకపోతే ఏదన్నా చెందాలి అంటే అది అయ్యే పని కాదు. తపస్సు. ఆ మనుషులు మన వైపు కరిగేదాకా తపస్సు లాంటి జీవితాన్ని గడపాలి మనం, కుటుంబం బలంగా ఉండాలి అంటే. చూసారా, ఈరోజు ప్రజలందరూ చూస్తుండగా వదిన అన్న వదినకి సాష్టాంగ నమస్కారాలు చేసి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. ఎవరి వల్ల? ఓర్పు ఎక్కడ ఉంటుందో ఫలితం అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. అందరూ ఓర్పు పట్టి చూడండి, ప్రతి మనిషిలోనూ మార్పు వస్తాయి. మార్పు వచ్చేదాకా చూడాలి తప్ప ఎక్కేసి తగాదాలు పెట్టుకుంటే ఏ సమస్యకి పరిష్కారాలే అవ్వవు. అర్థమైందా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. నేను చెప్పిన దాంట్లో నిజమా అబద్ధమా ఒకసారి ఆలోచించుకోండి. సెలబ్రిటీలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం బట్టలు వేసుకున్నారా, ఏం చేస్తున్నారా అని చూసేదానికంటే కూడా వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు ఎంత అపురూపంగా ఉన్నారా, ఎంత అపురూపంగా ఉంటే ప్రజలు ఎలా చెప్పుకుంటున్నారా, మనం కూడా అలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచించండి. ఓకేనా?